చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలో విస్తరణ పనులకు సంబంధించి రోడ్లను పరిశీలించిన కమిషనర్ శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు Raj Kumar, Satyendra Sekhar, cluster incharge Kannan, Kothapeta incharge Appu. Kuppam municipal పరిధిలోని కొత్తపేటలో రోడ్డు విస్తరణ పనులకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మరియు స్థానిక టీడీపీ నాయకులు సోమవారం పరిశీలించారు. కొత్తపేటలో అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని టీడీపీ నాయకులు స్పష్టం చేశారు. రోడ్డు విస్తరణకు ప్రజలు సహకరించాలని వారు తెలియజేశారు. కొత్తపేటలో పెద్దపల్లి గంగమ్మ ఆలయం, మార్కెట్ కాంప్లెక్స్ను అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జయమ్మ, వరదరాజు, మునియప్ప, సుకుమార్, హరినాథ్ గౌడ్, కృష్ణ మరియు పార్టీలోని ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
கொடுத்துட்டாங்க ఆల్రెడీ, கொடுத்துட்டாங்க సార్. ఆడు ఇది మొత్తం ఇది కూడా గుడికే సార్. లాస్ట్ చిన్న మంచాన్ని ఉంది.
మంచి డివైడర్ పెట్టి పూల చెట్లు అన్ని పెట్టి అక్కడ సర్కిల్ పెడతాం. ఇక్కడ పోయి ఇట్లా వద్దు, స్ట్రైట్ దీంట్లో రైట్ అయితే మళ్ళీ రైట్. అది వచ్చి ఏమనంటే
కడా ఆఫీస్ దగ్గర రమ్మన్నారు, మళ్ళీ ఎన్ని కడా ఆఫీస్ ఆయన శాంక్షన్ ఇస్తే ఈ ఆఫీస్ బిల్డింగ్స్ అన్నీ
అప్పుడు ప్రకాష్ పక్కన అబ్బో
ఏమన్నా మీకు ఓకేనా?
కాంపౌండ్ అటు పక్క మీద, ఇటు పక్క మీద రైల్వే, అటు పక్క మీద వేరే. இருக்குண்ணா, இந்த காம்பவுண்ட் அந்த பக்கம் இருக்கிறாங்க. நமக்கு இந்த பக்கம். ఈ రోడ్డు స్టేడియం పెట్టి అక్కడికి నేరుగా లింక్ రోడ్డు, ఇది హైవే రింగ్ రోడ్డు
అట్ట పోతుంది స్టేడియం ముందుగా ఒకటే పని.
రాళ్ళు కొట్టుకిస్తున్నామే. ఆ బ్యూటిఫుల్గా అది ఒక 10 ఎకరాలు వస్తుంది స్టేడియము. ఇక్కడి నుంచి నేరుగా ఆ రోడ్డు బ్యూటిఫుల్గా వెళ్తుంది. ఈ రోడ్డు నేను ఎప్పుడేమన్నా గ్రీన్ పెట్టి ఇంకొకటి అటు కనక దాన్ని కొంచెం ఇచ్చేస్తే గుడ్ నైన్ రోడ్ కలుస్తుంది. నీకు కాలేజ్ దగ్గర మాత్రమే కొంచెం ఇరుగ్గా ఉంది. కాలేజీ దగ్గర బాగుపడుతుంది 100%.
వీళ్ళు కొంచెం కోఆపరేట్ చేయాలి కొత్తపేట వాళ్ళు.
కోఆపరేట్ ఏమి లేదు, ఏమీ లేవు. నేరుగా అండర్ పాస్ నేరుగా.
ఇచ్చేది.
పోతుంది.
కంట్రోల్ వచ్చా కంట్రోల్ వచ్చామా? ఈ కంట్రోల్ வந்துடுது, போனும் కంట్రోల్ வந்துடுது. உனக்கு ஒயர் கம்மி கொடுக்குது. கொஞ்சம்
మునియప్ప.
తర్వాత.
వాళ్ళను సార్.